ఈ గట్టునుంటావా ఆ గట్టుకెళ్తావా అనే పాట అనేది రాపాక వరప్రసాద్కి మాత్రం కరెక్ట్గా సూట్ అవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో రాపాక వరప్రసాద్ జనసేన పార్టీలో ఉండి జనసేన పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల నిలబడ్డా కానీ రెండు చోట్ల కూడా చిత్తు చిత్తుగా వాడిపోయారు. జనసేన పార్టీలో ఉన్న రాపాక వరప్రసాద్ మాత్రం ఒక్కడే గెలిచారు. రాపాక వరప్రసాద్ అతని మాన్యాతో గెలిచింది కాదు. రాపాక వరప్రసాద్ గెలిచింది జనసేన పార్టీలో ఉండి జనసేన పార్టీ కార్యకర్తలు ప్రజలు చేసిన ఓట్లతో గెలిచిన రాపాక వరప్రసాద్ మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే గెలిచి పక్క చూపులు అంటే వైసీపీ పార్టీలో చేరటానికి ప్రయత్నించారు. వైసీపీ పార్టీలో చేరి వైసీపీ పార్టీ నుంచి తర్వాత రాపాక వరప్రసాద్ పవన్ కళ్యాణ్ మీద విమర్శలు గుప్పించారు. రెండు వేల పంతొమ్మిదిలో రాపాక వరప్రసాద్ పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన పార్టీలో ఉండి గెలిసే మళ్ళీ జనసేన పార్టీ అధినేత మీద కూడా విమర్శలు అనేది గుప్పించారు. అసలు ఎంత దారుణం అంటే నాకు తెలియగలుగుతున్నా. ఆ పార్టీలో నుండి ఆ పార్టీలో మనగుడు వచ్చి ఆ పార్టీలో టికెట్ తీసుకొని రాపాక వరప్రసాద్ గారు రా రాపాక వరప్రసాద్ గారు గెలిచి మళ్ళీ జనసేన పార్టీ అధినేత మీదే విమర్శలు గుప్పించారంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత ఓపికతోని, ఎందుకంటే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో పాపం ఒక్క సీటు మాత్రమే వచ్చింది, అది రాపాక వరప్రసాద్ గారే గెలిచారు. కానీ రాపాక వరప్రసాద్ని మాత్రం ఒక్క మాట కూడా అనలే. ఏదో ఒకటి రెండు మీటింగ్లో నాకు ఒక్క ఎమ్మెల్యే మాత్రమే ఉన్నాడు, ఆ ఎమ్మెల్యే కూడా ఇప్పుడు నా దగ్గర లేడు, వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయాడు అని చెప్పి ఏదో చిన్న బొన్న మాటలతోనే అన్నారు. కానీ రాపాక వరప్రసాద్ మాత్రం నా పార్టీలో వెళ్ళిపోయి, నా పార్టీ నుంచి వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయావు, ఆ మోసం చేసి వెళ్ళిపోయావు, ఇట్లా అట్లా అని చెప్పేసి అతన్ని ఎప్పుడు కూడా గట్టిగా విమర్శించలే రాపాక వరప్రసాద్. ఎందుకంటే అతను ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. కానీ ఇప్పుడు రాపాక వరప్రసాద్ పరిస్థితి ఏమిటి? రాపాక వరప్రసాద్ దారెటు, ఆ దారి ఉంటావా ఈ దారికి వస్తావా అన్నట్టుగా ఏ దారి? ఇప్పుడు వైసీపీ పార్టీయే కూడా అధికారంలో లేదు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష హోదా కూడా లేని పార్టీ ఇప్పుడు వైసీపీ పార్టీ అయిపోయింది. పదకొండు సీట్లకే పరిమితం అయిపోయింది. కానీ ఇప్పుడు రాపాక వరప్రసాద్ ఇంతకు ముందు జనసేన పార్టీలోకి ఎలా వచ్చారంటే పవన్ కళ్యాణ్ గారికి రాపాక వరప్రసాద్ని నాదెండ్ల మనోహర్ గారు పవన్ కళ్యాణ్ గారికి పరిచయం చేశారు. పరిచయం చేసి మన పార్టీలకు వస్తాడని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు అని చెప్తే పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట తీసేయడు. అతని మాట ప్రకారంగా రాపాక వరప్రసాద్ని పార్టీలోకి జాయిన్ చేసుకుంది. జాయిన్ చేసుకుంది కాకుండా అతను టిక్కెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేపించి గెలిపించారు. కానీ ఈ గెలిపించిన రాపాక వరప్రసాద్ మాత్రం గెలిచిన తర్వాత హ్యాండ్ ఇచ్చి వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు. వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయి ఆయన ఏమైనా ఉద్ధరించింది ఏమైనా ఉందా? ఆయన నియోజకవర్గానికి ఏమైనా చేసింది ఏమైనా ఉందా? ఏమైనా డెవలప్ చేసింది ఏముందా? ఏమీ లేదు. రాపాక వరప్రసాద్ మాత్రం వైసీపీ పార్టీ వాళ్ళు చాలా చక్కగా వాడుకున్నారు. ఎందుకంటే జనసేన పార్టీలో నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా ఉండకూడదనే ఉద్దేశమే ఆ టార్గెటే వైసీపీ పార్టీ వాళ్ళు. చివరకు ఇప్పుడు వైసీపీ పార్టీ కూడా పదకొండు సీట్లు మాత్రమే వచ్చినాయి. రాపాక మాత్రం ఒక్క రాపాక రాపాక అతను ఉన్న నియోజకవర్గం కాకుండా వైసీపీ పార్టీ ఏం చేసింది, అమలాపురానికి మార్చింది. అమలాపురానికి మార్చిన తర్వాత అమలాపురంలో ఎంపీటీసీ ఎంపీ టిక్కెట్ ఇచ్చిన తర్వాత అక్కడ కూడా చిత్తు చిత్తుగా వాడిపోయారు రాపాక వరప్రసాద్. కానీ ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? టీడీపీలోకి వెళ్తాడా, వైసీపీలోనే ఉంటాడా, లేకపోతే జనసేన పార్టీలోకి వస్తాడా, లేకపోతే బీజేపీ పార్టీలోకి వెళ్తాడా? ఆయన దారి ఎటు, ఆయన దారి అనేది ఎటు అనేది అరణ్యగోచరంగా మారిపోయింది. ఆయనకే అర్థం కాకుండా ఉంది. ఇప్పుడు ఆయన పరిస్థితి కుడితిలో పడ్డ ఎలక పరిస్థితిలాగా ఉంది. అయితే సరే, సపోజ్ టీడీపీ పార్టీలోకి వెళ్తారా అంటే వాళ్ళు ఎలా తీసుకోరు. ఎందుకంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీలో నుంచి వెళ్ళిపోయిన వ్యక్తి మన పార్టీలోకి వచ్చి మళ్ళీ ఏమన్నా ముందు ముందు ఏమన్నా మళ్ళీ మోసం చేసి వెళ్ళిపోతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అసలు తీసుకోరు. సరే, జనసేన పార్టీలోకి వస్తాడా అంటే జనసేన పార్టీలో పోతే పోనీలేని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా క్షమించి సరే రాక రాపాక వరప్రసాద్ గారిని తీసుకున్నా అక్కడ ఉన్న జనసేన సై జనసేన నాయకులు అతన్ని ఏమన్నా విమర్శిస్తారా? ఇంతకు ముందు రాపాక వరప్రసాద్ వైసీపీ పార్టీలోకి వెళ్తేనే విమర్శ విమర్శల మీద విమర్శలు చేసిన జన సైనికులు, వీర మహిళలు, నాయకులు ఇప్పుడు అతను వస్తే అతను సానుకూలంగా ఉంటారా అంటే ఉండరు. మరి నెక్స్ట్ ఎటు? ఇటు బీజేపీలో ఉండలేడు, అటు జనసేన పార్టీలోకి రాలేడు, వైసీపీ పార్టీలో ఉందామంటే ఆయన మనుగడ లేకుండా పోయింది. అమలాపురంలో పో ఎంపీ ఎంపీగా పోటీ చేసినా కానీ చిత్తు చిత్తుగా వాడిపోయిండు. ఇటు టీడీపీ పార్టీలో కూడా రాలేరు, ఆయన తీసుకోరు కూడా. ఇప్పుడు రాపాక పరిస్థితి అనేది ఏమిటి అతనికే అర్థం కాకుండా ఆ పరిస్థితి ఉందన్నమాట. ఆయన జీవితం అనేది, ఆయన రాజకీయ భవిష్యత్తు అనేది ఏమిటో అర్థం కాకుండా ఉంది. ఆయన జీవితం అనేది, ఆయన రాజకీయ జీవితం అనేది ఆయనకే తెలవాలి. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటో అనేది అర్థం కాకుండా వైసీపీ పార్టీ వాళ్ళు కూడా ముట్టి ముట్టనట్టుగా ఉంటున్నారు. ఎందుకంటే ఇంతకుముందు రాపాక వరప్రసాద్ వైసీపీ పార్టీలోకి వచ్చినా కానీ అప్పటికే వాళ్ళు ముట్టి ముట్టినట్టుగా ఉన్నారు, అంటి అంటున్నట్టుగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆయన రాజకీయ భవిష్యత్తు అనేది ఆయనకే అర్థం కాకుండా ఏం చేయాలో తోచలేక పక్క చూపులు చూస్తున్నాడు అన్నట్టు తెలుస్తుంది. కొన్ని కొన్ని వార్తలు అనేవి వస్తున్నాయి. మరి ఏ పార్టీ తీసుకుంటుందో, ఏ పార్టీలో చేరుతుందో ఆయన భవిష్యత్తు అనేది ముందు ముందు చూడాల్సిన విషయం అనేది ఉంది. కాబట్టి ముందు ముందు చూడాలి ఏం జరిగింది అనేది. ఇటు వైసీపీ పార్టీలో ఉండలేడు, జనసేన పార్టీలో ఉండలేడు. ఏ పార్టీలో ఉండాలన్నా, ఏ పార్టీలో చేరాలన్నా ఆయన జంపు జలాని అనే ఒక పేరు అనేది, ముద్ర అనేది ఆయనకి పడిపోయింది. ఆయన చేసుకున్న తప్పే ఆయనకి ఇప్పుడు తిప్పి కొడుతుంది. ఏం చేయాలో అర్థం కాక అరణ్య గోచరంగా మారింది ఆయన రాజకీయ భవిష్యత్తు అనేది గట్టిగా చెప్పవచ్చు.